వచ్చే వారం గృహప్రవేశం ఉంది, మీ ఫ్యామిలీతో కంపల్సరీ రావాలి.
అవునా? ఇంతకీ ఏ ఫంక్షన్ హాల్లో?
బాబాయ్, ఈ ఫోన్ పే పేటిఎం వచ్చిన దగ్గర నుండి ఎవ్వరు లాస్ అయ్యారో నాకు తెలియదు గాని నేను మాత్రం బాగా లాస్ అయ్యాను.
ఫోన్పే పేటిఎంలు వచ్చిన తర్వాత అందరికీ బాగానే ఉంది కదమ్మా, నువ్వెందుకు లాస్ అయ్యావు?
ఈ ఫోన్ పే పేటిఎం లేనప్పుడు మా ఆయన జేబీలో వందో యాభయో దొరికేది బాబాయ్, ఇప్పుడు ఒక్క రూపాయి కూడా దొరకట్లేదు.
మీ ఊరు పేరు చెప్పరా, మీ ఊరేంటి?
దోవండా.
దూతాను కానీ ఊరు పేరేంట?
దోవండా అని ఉండరా, నేను అడుగుతాను. ఇప్పుడు చెప్పండి, మీది ఏ ఊరు? దోవండా.
దువ్వేవు కదా. అది కాదురా, నీది ఏ ఊరు?
అది దువ్వండి.
నీది ఏ ఊరు?
దోవండా.
నువ్వు ఏ ఊరనిది? ఏ ఊరనిది? ఏ ఊరు?
యాం కొడతావా?
ఏ ఊరిది?
కొడతావేంటి?
ఏ ఊరిది?
దోవండా.
నీ ఊరు పేరు ఏదో చెప్పరా.
తణుకు పక్కన ఉంటది దువ్వండా.
అదువ్వా.
ఏమైందండి అంత డల్గా ఉన్నారు?
ఆఫీస్లో ఒక సమస్య వచ్చి పడింది.
అవునా? నెత్తి మీద పడిందా, కాలు మీద పడిందా?
ఒక సమస్య ఎదురు పడింది.
దానికోసం ఎందుకండి అంత ఆలోచించడం, పక్క నుండి వెళ్ళిపోండి.
బాబు, నాకు అన్ని కలర్ల చీరలు ఉన్నాయి కానీ ఒక చింత చిగురు కలర్ ఉన్న ఒక బీరపువ్వు కలర్ చీరలు కొనియవా?
ఏంది? లే, నువ్వు ఏడ రుద్దిన మంచిగా నెత్తి మీద రుద్దకులే.
అయ్యో, నెత్తి మీద రుద్దంగానే ఏమైంది అట్లా కసిరించుకుంటున్నావు?
చిన్నప్పుడు మావ రుద్దింది గుబురు గుబురు ఎంటికలు పెరిగినాయి. నిన్ను పెళ్లి చేసుకున్న పంచలు రుద్దుతనవు ఉన్నాయన్ని ఊడతారాయి.
అయ్యో, ఎంటికలు పెరిగే మందు తెచ్చుకుంది తీయరాదు.
శిశిరంలా ఆకు రాలితే సిగిరిస్తదే, కానీ నెత్తి మీద రాలిన బొచ్చు మళ్ళా మొలకెత్తుదా అని ఆ రుద్దేదేదో ఈ జబ్బ మీద రుద్దు.
బావా,
ఆ చెప్పే ఏంది?
ఎవ్వరు దక్కున్న గుంతలో వాళ్ళే వాడతారు అంటే ఏంది?
పెన్లాంను ప్రభుత్వంను ఏరి కోరి మరీ ఎన్నుకుంటాం, కానీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళే మా మీదకి తిరగబడతారు.